నమస్తే ఫ్రెండ్స్, welcome to kammaniruchulu. ఈ వీడియోలో మనం రాయలసీమ స్పెషల్ ఎగ్ పులుసు అండి. ఇది నోటికి పుల్ల పుల్లగా ఎగ్ కాంబినేషన్తో తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని పక్కన ఉంచేసి ఈ ఆయిల్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో చిటికెడంత మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు ఫ్లేవర్ ఈ గుడ్డు పులుసులోకి చాలా బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిర్చి చీలికలు, ఇంకా రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం వరకు వేయించుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లిని పచ్చివాసన పోయే వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులో రెండు చిన్నవి లేకపోతే మీడియం సైజ్ అయితే ఒక టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మూత పెట్టుకొని టొమాటోల్ని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. మధ్యలో ఇలా స్పూన్తో టొమాటోస్ని ప్రెస్ చేస్తే కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. కుదిరితే మీరు టొమాటోస్ని ప్యూరీ చేసి కూడా వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఈ మసాలా అంతా ఉల్లిపాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక నిమ్మ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఆ వాటర్ని వేసుకోవాలి. ఇందులో పులుపుని అడ్జస్ట్ చేస్తూ కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇందులోకి రోస్ట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని మూత పెట్టి ఒక్క పది నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి పులుసుని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వాటర్ తక్కువగా వేసాను, మీరు కావాలంటే పులుపుని టేస్ట్ చేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి ఆనియన్స్ సాఫ్ట్గా, పులుసు చిక్కగా అయితే మనకి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. ఎంత సింపుల్గా అయిపోయింది కదా ఈ రాయలసీమ స్పెషల్ గుడ్డు పులుసుని. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన kammaniruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.